Hello everyone, welcome to Madina Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఒకసారి ఒక ఊర్లో ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిన కొద్ది రోజులకే కడుపు తెచ్చుకుంటుందన్నమాట. సో ఇలా కడుపు తెచ్చుకోవడం చూసి ఆ తండ్రి ఎవరూ లేనటువంటి రూమ్లోకి తీసుకెళ్ళి, అసలు ఈ కడుపు కారణం ఎవరు, నువ్వెవరితో తిరిగావు, ఎందుకు ఇంత తొందరగా కడుపు వచ్చింది, నీ పెళ్ళి కాలేదు కదా, ఎవరితో అయినా తిరిగావా అనేసి నిలదీస్తాడనమాట. అలా నిలదీసిన తండ్రి వైపు ఏడుస్తూ ఆ పిల్ల చూసి ఏడుస్తూ, ఏంటి నాన్న ఏమీ తెలియనట్టు నన్ను ఇలా అడుగుతున్నావు, నీకు అసలు ఏం తెలీదా, నాతో పాటు మన ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనిషి అయిన ప్రతి అమ్మాయి కూడా కడుపుతోనే కదా ఉంది, సో దీనికి కారణం నీకు తెలియదా అనేసి ఏడుస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుందనమాట. సో ఇదంతా విన్నటువంటి ఆ తండ్రి ఏం చేయాలో తెలియక తల పట్టుకునేసి అతను కూడా భయపడి బాధపడతాడనమాట. సో ఇంతకీ ఏం జరిగింది, ఆ అమ్మాయి కడుపు కారణం ఎవరు, ఆ తండ్రి అలా బాధపడటానికి అసలు కారణం ఏంటి అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. సో ఏమవుతుందంటే, ఒకసారి ఒక ఊళ్ళో అమ్మాయిలు పెద్ద మనిషి అయిన తొందరగా, అంటే పెద్ద మనిషి అయిన కొద్ది రోజులకి వాళ్ళు కడుపులు తెచ్చుకుంటున్నారు. అలాగనేసి వీళ్ళు ఎవరితోనూ చెడు తిరుగుళ్ళు తిరగట్లేదు, ఎవరితోనూ అఫైర్స్ పెట్టుకోవట్లేదు. అలా అనేసి వీళ్ళ వయసు 20 30 కూడా కాదు, పెద్ద మనిషి అయినా చాలా తక్కువ రోజులకే, పెద్ద మనిషి అయినా ఒక 3-4 నెలలకే వీళ్ళు ప్రెగ్నెంట్ అవుతున్నారు. దీనికి కారణం ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట. సో ఇదేదో దయ్యం పన భూతం పన గాలికి వీళ్ళు ప్రెగ్నెంట్ అవుతున్నారా అనేసి కొంతమంది అపోహపడి భ్రమపడేవాళ్ళు. ఇంకొంతమంది దీనికి మిస్టరీ ఏదో ఉంది, ఖచ్చితంగా దీని గురించి తెలుసుకోవాలి అనేసి రేయింబవళ్ళు వాళ్ళకి కాపలాలాగా ఉండేవాళ్ళు అనమాట. అయినా కూడా ఎవరికి ఏమీ తెలియదు. సో ఏం చేస్తే ఈ నిజాలు బయటపడతాయి, ఏం చేస్తే ఈ మిస్టరీ అసలు రహస్యం తెలుస్తుంది అనే ఉద్దేశంతో చాలామంది రకరకాలైన ప్రయత్నాలు చేస్తారు. బట్ ఎవ్వరికీ ఏమీ తెలియక ఈ ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయన్నమాట. అయితే ఆ ఊరు పెద్ద మనిషి దీన్ని ఇలాగే వదిలేయకూడదు, అందరూ కూడా పెద్ద మనిషిని కొద్ది రోజులకే ప్రెగ్నెంట్ అవుతున్నారు, నా కూతురు పరిస్థితి కూడా ఇదే, దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలి, మన ఊర్లో వాళ్ళకి ఎవరికి దీని రహస్యం తెలియదు, ఖచ్చితంగా పోలీసులు అయితే దీన్ని సాల్వ్ చేస్తారు అనే ఉద్దేశంతో పోలీసుల దగ్గరికి వెళ్ళి, మా ఊర్లో ఇలా జరుగుతూ ఉంది, నా కూతురు కూడా ప్రెగ్నెంట్ అయింది, దీనికి రీజన్ ఏంటో తెలియదు, మీరు వచ్చి కనుక్కోండి అనేసి తనని బ్రతిమిలాడతాడనమాట. ఏమయ్యా నువ్వు కథలు చెప్తున్నావా, ఒక ఆడది మగానితో కలవకుండా ఎలా ప్రెగ్నెంట్ అవుతుంది, నీ కూతురు ఎవరితోనో చెడు తిరుగు తిరిగి ఉంటుంది, దాన్ని కనుక నిలదీస్తే అసలు విషయాలన్నీ బయటకు వస్తాయి, ఇక్కడుండి నా టైము నీ టైం వేస్ట్ చేయకుండా నీ కూతురు దగ్గరికి వెళ్ళి అసలు రహస్యాన్ని రాబట్టేది తెలుసుకో అనేసి అమ్మాయి ఆ మేడం గట్టిగా మందలించి పంపించేస్తుంది అనమాట, గట్టిగా అరిచి. సో లేదు మేడం, మేము ఇవన్నీ కూడా చూసాము, ఎవరికి ఏం తెలియట్లేదు, ఏడుస్తున్నారు, మాకేం తెలియదు అంటున్నారే తప్ప ఏ విషయాన్ని వాళ్ళు చెప్పట్లేదు, మేమేదో తెలుసుకోవట్లేదు, తెలుసుకోలేకపోతున్నాము, ఖచ్చితంగా మీరు ఇందులోకి వచ్చి దీని యొక్క రహస్యం మీరు కనిపెట్టాల్సి అనేసి తను రిక్వెస్ట్ చేస్తాడనమాట. సో సరేలే నువ్వు వెళ్ళు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ నేను వెతుకుతాను అనేసి ఆ మేడం అతన్ని పంపించేస్తుంది అనమాట. సో అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ఒక పోలీస్ స్టేషన్కి తను ఫోన్ చేసి, పలానా ఊర్లో ఇలాంటి ప్రాబ్లం ఉంది, అసలు ఆ ప్రెగ్నెన్సీకి రీజన్ ఏంటి, ఎందుకు ఇలా ప్రెగ్నెంట్ అవుతారో కనుక్కోమని చెప్తుందనమాట. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆ పోలీసులు కూడా సేమ్ ఇదే డైలాగ్స్ చెప్తారు. లేదు మేడం, మేము దీని గురించి ఎంత తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోలేకపోతున్నాము. సో దీనికి రీజన్ ఏంటో కూడా మాకు తెలియదు. ఖచ్చితంగా ఏదో అయితే మిస్టరీ ఉంది. గాలికి అవుతున్నారా, దయ్యాల వల్ల అవుతున్నారో, భూతాల వల్ల అవుతున్నారో, లేకపోతే మగాల వల్ల అవుతున్నారో, లేకపోతే వాళ్ళకి వల్ల అవుతున్నారో, అసలు మిస్టరీ లాగా ఉంది అది. మేము కూడా సాల్వ్ చేయలేకపోతున్నాము, మీరు ఇందులోకి దిగాల్సిందే అనేసి వాళ్ళు కూడా చెప్తారు. సో వీళ్ళందరి మాటలు విన్నటువంటి ఆ ఎస్పీ మేడం, సో ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి మిస్టరీ తెలుసుకోవాలి, సో ఎంతటి ప్రమాదాన్నైనా సరే నేను ఎదుర్కొనేసి అమాయకమైన ఆడపిల్లల జీవితాలను కాపాడాలి అనే ఉద్దేశంతో తను ఇంకా రంగంలోకి దిగుతుందనమాట. సో ఒకరోజు ఏం చేస్తుందంటే ఆమె ఒక ఊర్లోకి వెళ్ళి, అదే ఊర్లోకే వెళ్ళి బిచ్చగత్త వేషంలో వెళ్ళి ఒకరింటి దగ్గరికి వెళ్ళి, అయ్యా చాలా పొద్దుపోయింది, నేను మా ఊరికి వెళ్ళాలంటే చాలా లేట్ అవుతుంది, సో నాకు ఇంత పడుకోవడానికి ప్లేస్ ఇవ్వండి అనేసి అడుగుతుందనమాట. సో నువ్వు ఆడదానివి కాబట్టి మా ఇంటి వరండాలో నువ్వు పడుకో, ఒకవేళ కనుక నువ్వు మగాడివైతే కనుక మా ఇంటి దగ్గరకు కాదు కదా, మా ఊళ్ళో కూడా నేను అసలు రానిచ్చే వాళ్ళం కాదు, ఈ ఊరు పరిస్థితి అలా ఉంది, నువ్వు ఆడదానివి కాబట్టి భయం లేకుండానే ఈ వరండాలో పడుకో, ఏం ప్రాబ్లం లేదు అనేసి ఆమెకి ఆ వరండాలో పడుకోమని చెప్పి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అందరూ కూడా నిద్రపోతారనమాట. సో ఈ ఎస్పీ మేడం ఏం చేస్తుందంటే, బిచ్చగత్త వేషంలో ఉంది కదా, అందరు నిద్రపోయిన తర్వాత అసలు అభం శుభం తెలియనటువంటి ఆడపిల్లలు ఎందుకు కడుపు తెచ్చుకుంటున్నారో తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటిని కూడా చెక్ చేస్తుంది, ప్రతి వీధిని కూడా గాలిస్తుంది, అసలు ఏంటి రీజన్ అనేసి. ఒక రోజు 2 రోజులకు ఇదైతే తెలియదు. బట్ మూడవ రీజన్ ఏంటంటే ఆమెకే ఆశ్చర్యం కలిగే విధంగా ఇద్దరు మగ వ్యక్తులు ఆ ఊర్లోకి రావటం తను చూస్తుందన్నమాట. సో వచ్చి వీళ్ళు తాగేసి ఉంటారు. అందరి ఇళ్ళల్లోనూ చూసి ఎవరు బాగున్నారు, ఎవరు పెద్ద మనిషి అయ్యారు, లైక్ సెలక్షన్ లాగా చేసుకునేసి ఈ అమ్మాయి అయితే సరిపోతుందని ఆలోచించిన తర్వాత ఆ ఊర్లో అందరికీ కూడా క్లోరోఫామ్ చల్లేస్తారు మత్తులోకి వెళ్ళిపోవటం కోసం. ఆ ఇంటి సభ్యులందరికీ కూడా చల్లేస్తారు. ఆ అమ్మాయికి కూడా కర్చీఫ్ ద్వారా అడ్డం పెట్టేసి ఆ అమ్మాయి కూడా నిద్రలోకి జారుకున్నది అని తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారనమాట. సో ఇలా జరుగుతూ ఉండంగా ఈ బిచ్చగత్తె వేషంలో ఉన్నటువంటి ఎస్పీ మేడం వాళ్ళిద్దరి పైన రివాల్వర్ గురి పెడుతుందనమాట. సో బిచ్చగత్తె కాబట్టి ఇది బొమ్మ తుపాకీ, ఇది నిజమైంది అనుకుంటా ఉంది అనేసి వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, భయపడరు, వెళ్ళి ఇక్కడ నుంచి అని చెప్పి గదురుకొని గదమాయిస్తారనమాట. సో మీరు ఇలా చెప్తే వినరు, నేను నిజమైన పోలీస్ని, నా చేతిలో ఉంది నిజమైన గన్ను అనేసి గాల్లో తూటాలు పేలుస్తుంది అనమాట సినిమా రేంజ్లో. సో తర్వాత వీళ్ళు భయపడిపోయి ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి షాక్ అయిపోయి అక్కడే నిలబడతారు. ఈ రివాల్వర్ సౌండ్‌కి ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా నిద్ర లేచేసి అక్కడ చుట్టూ ఫామ్ అయిపోతారనమాట. ఒక సినిమా రేంజ్‌లో అందరూ వచ్చేసి చుట్టుకునేస్తారు. ఏంటి ఇలా చూస్తున్నారు? మీ ఆడపిల్లలకి కడుపులు రావటానికి కారణం వీళ్ళిద్దరే. గాలికో, దయ్యాలకో ఇట్లా కడుపులు రావు. నన్ను చూడడం ఆపేసి వీళ్ళిద్దరిని పట్టుకోండి ఫస్ట్ అని చెప్పేసి ఆమె ఆర్డర్ ఏస్తుందనమాట. అందరూ కూడా వాళ్ళిద్దరిని పట్టుకునేసి బంధిస్తారు. సో, వాళ్ళిద్దరికీ కూడా పోలీస్ రేంజ్‌లో కౌన్సెలింగ్ ఇచ్చి, అసలు ఏం చేస్తున్నారు మీరు? అసలు ఎందుకు ఈ ఊర్లోకొచ్చారు? అందరికీ క్లోరోఫార్మ్ ఎందుకు చల్లుతున్నారు? అనేసి గట్టిగా అడుగుతారనమాట. అడిగిన తర్వాత ఫస్ట్ వాళ్ళైతే నోరు విప్పరు. వీళ్ళ దెబ్బలకి తట్టుకోలేక ఇంకేం చేయాలో తెలియక నోరు విప్పేసి మొత్తం కూడా చెప్పేస్తారు. వాళ్ళు చెప్పిన ప్రతి విషయం కూడా మీరు వింటే గనక షాక్ అవుతారండి. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత దారుణము! ఇప్పటి రోజుల్లో కూడా ఇలా చేస్తున్నారా అనేసి మీరు షాక్ అయిపోతారనమాట. అసలు ఏం చేస్తారంటే వీళ్ళు నచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళి వీళ్ళు పెద్ద మనిషి అయ్యారు అని తెలుసుకున్న తర్వాత అందరికీ కూడా క్లోరోఫార్మ్ చల్లేసి ఎవరికి కూడా నిద్రలోంచి మెలకువ రాకుండా చేసేసి, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇష్టమొచ్చినట్టు అనుభవించి వాళ్ళ కామదాహాన్ని మొత్తం తీర్చుకునేవాళ్ళనమాట. సో, ఎంత సేపు అనేది చూడరు. ఆ అమ్మాయి ఏజ్ ఎంత అనేది చూడరు. ఇంకా చెప్పరాని విషయాలన్నీ కూడా అలా చేస్తారనమాట. ఇంక చెప్పదలుచుకోలేదు నేను కూడా. అంత అంత చండాలంగా ఆ అమ్మాయితోటి అలా బిహేవ్ చేసేసి, వాళ్ళకింకా సాటిస్ఫై అనిపించిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఆ అమ్మాయిని కానీ, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎవరు కూడా ఎటువంటి డౌటు లేకుండా మళ్ళీ ఎక్కడున్నటువంటివి అక్కడ పెట్టేసి, ఇట్లా ఉన్నటువంటి అమ్మాయిని అలాగే పడుకోబెట్టేసి వెళ్ళిపోతారనమాట. సో, మరుసటి రోజు చూస్తే ఆ అమ్మాయికి ఏమీ తెలీదు. ఇంట్లో వాళ్ళకి ఏం తెలీదు. ఆ ఊర్లో వాళ్ళకి ఏం తెలీదు. ఈ విధంగా రోజుకొకరిని పెద్ద మనిషి అయిన ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ విధంగా ఈ ఇద్దరు ఎదవలు చేయటం జరుగుతా ఉంది. దీని కారణంగానే అభం శుభం తెలియని ఆడపిల్లలకి కడుపులొస్తున్నాయన్నమాట. కానీ ఇదంతా తెలియని అమాయకమైన గ్రామ ప్రజలేంటంటే, సో, ఇదేదో దయ్యం పనులు, భూతం పనులు, మిస్టరీగా ఉంది. అసలు ఏమైందో తెలీదు అనేసి ఇట్లా అంచనాలకొచ్చేవాళ్ళనమాట. సో, మొత్తానికి ఏంటి అంటే గనక ఏదైనా ఒక విషయం ఇంట్లో కానీ, ఊర్లో కానీ జరిగింది అంటే, దాని వెనకాల ఒక మిస్టరీ ఉంది. దాన్ని సాల్వ్ చేయాలి అని ఆలోచించాలే తప్ప, దయ్యాల పనులు, భూతాల పనులు, ఇదేదో జరుగుతా ఉంది అనేసి మీకు మీరు అపోహ పడకూడదు. అలాగే ఆడపిల్లల పైన నిందలు వేయకూడదనమాట. నువ్వు ఖచ్చితంగా ఎవరితోనో తిరుగుతూ ఉంటావు. లేకపోతే ఎందుకు కడుపొస్తుంది? సో, నువ్వు ఏదో చేయరానిది చేశావు. సో, అందుకోసమే ఇలా జరిగిందనేసి అభం శుభం తెలియని ఆడపిల్లలకు అట్లాంటివి చెప్పడం కరెక్ట్ కాదనమాట. కాబట్టి దీని వెనకాల రహస్యం ఏంటి అనేది తెలుసుకోవటం చాలా వరకు న్యాయం అనమాట. ఓకేనా? అయితే ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళిద్దరూ ఇలా చేశారు అనేసి వాళ్ళంతకు వాళ్ళు ఒప్పుకున్నప్పటికీ కూడా వాళ్ళని ఎన్‌కౌంటర్ లాంటివి చేయలేదనమాట. చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలి అనే ఉద్దేశంతోటి వాళ్ళిద్దరిని కూడా జైల్లో పెట్టింది. వాళ్ళని కోర్ట్‌కి తీసుకెళ్ళి అట్లా ఏమంటారు? కోర్ట్‌లో కేస్ అనేది పెట్టిందనమాట. సో, ఈ కేస్ అనేది ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతానే ఉంది తప్ప దీనికంటూ ఒక ఫుల్ స్టాప్ అయితే పడలేదండి. సో, యాస్ it ఈస్‌గా మనం ఆ నేరం ఒప్పుకున్న వెంటనే ఎన్‌కౌంటర్ చేయాలి. లేదంటే అందరూ కొట్టి ఇంకేదన్నా చేయటం లాంటిది గనక జరిగితే ఇట్లాంటి ఎదవలు మళ్ళీ మళ్ళీ పుట్టుకొచ్చే వాళ్ళు కాదనమాట. కానీ కోర్ట్‌లో పెట్టి, జైల్‌లో పెట్టి ఆ 3 పూటల తిండి మేపుతూ వాళ్ళని అటు ఇటు జాగింగ్‌కి తీసుకెళ్ళే కుక్కల్లాగా ఆ కోర్ట్‌కి, పోలీస్ స్టేషన్‌కి తిప్పటం అనేది కరెక్ట్ కాదు కదా! సో, పోలీసులు ఇంత లేట్ చేయటం వల్లనో, న్యాయ వ్యవస్థ ఇంత లేట్‌గా ఉండటం వల్లనో మన దేశంలో కావచ్చు, వేరే దేశాలలో కావచ్చు, ఇట్లాంటి ఎదవలు మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తున్నారనమాట. కాబట్టి ఎక్కడైనా సరే ఇలాంటి అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళని వెంటనే శిక్షించడం అనేది నాకు తెలిసి కరెక్ట్ పద్ధతనమాట. దీనికి సంబంధించి మీరేమంటారనేది నాకు కింద కామెంట్‌లో మెన్షన్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Take care. Bye అండి.